ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో ఒక కోతి ఉండేది. అది ప్రతిరోజూ ఒక పెద్ద మామిడి చెట్టుమీద కూర్చుని మామిడి పండ్లు తింటూ సరదాగా గడిపేది. ఇంకా క్రింద ఓ పెద్ద నది ఉండేది. ఆ నదిలో ఒక మొసలి ఉండేది. ఒకరోజు మొసలి కోతిని చూసి, నీ మామిడిపళ్ళు నాక్కూడా చాలా ఇష్టం అని అనింది. కోతి నవ్వుతూ, రా, ఒకటిస్తాను అనింది. కొన్ని రోజులు ఇలా గడిచాక మొసలి కోతితో స్నేహం పెట్టుకుంది. కాని ఒకరోజది కోతిని తన ఇంటికి పిలిచి మోసం చెయ్యాలని అనుకుంది. నా భార్య నీ హృదయాన్ని తింటే బాగుంటుంది, అందుకే నిన్ను తీసుకెళ్తున్నా అని మొసలి నిజం చెప్పింది. కోతి భయపడినా తెలివిగా, అయ్యో, నా హృదయం చెట్టుమీదే ఉంది, నన్ను తిరిగి చెట్టు దగ్గరకు తీసుకెళ్ళు అంది. మొసలి నమ్మి తిరిగి తీసుకెళ్ళింది. చెట్టు దగ్గరకు రాగానే కోతి వెంటనే ఎక్కి, అయ్యో మొసలి, నువ్వు నన్ను మోసం చేయాలని చూశావు, కాని నన్ను పట్టుకోలేవు అని నవ్వింది. మొసలి సిగ్గుతో నీటిలోకి వెళ్ళిపోయింది. ఈ కథలో బుద్ధి: తెలివిగా ఆలోచిస్తే ఏ ప్రమాదం నుంచైనా బయటపడవచ్చు.